ఈ సోనియాకి అఖిల్ చేసిన తప్పులు కనిపించవు గానీ నైనిక చేసిన తప్పులైతే భలే కనిపిస్తాయి బాస్. ఈ వీడియోలో సోనియా పాయింట్ అవుట్ చేసిన విషయంలో అసలు ఎవరిని నామినేట్ చేయాలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా బాస్. అది మీకు నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఓకేనా? ఇక సోనియా నైనికాని నువ్వు ఓవర్ కాన్ఫిడెన్స్, గేమ్ ఆడడం నీ స్ట్రెంగ్త్ కావచ్చు, కానీ నువ్వు లీడర్ గా పనికిరావు, ఎక్కువ కాలం నడవదు ఇక్కడ. ఏంది ఇది? అసలు నువ్వెవరమ్మా ఒకరు లీడర్ గా పనికిరారు, ఎక్కువ కాలం నడవది అని చెప్పడానికి? అది నీ ఒపీనియన్, నీ పర్సనల్ ఒపీనియన్. ఇక్కడ నడవదేంది అసలు? ఇక్కడ నడవది. ఆయన నైనికని నామినేట్ చేస్తుంది. నువ్వు చెప్పిన రీజన్ ఏంటి? సీతను గేమ్ ఆడకుండా ఆపలేదనా? ఆడిన ఆమెకే లేని ప్రాబ్లం నీకెందుకమ్మా? అయినా తన గేమ్ ని నైనిక ఎందుకు ఆపాలి? సీత ఫైట్ చెయ్యాలి అనుకుంది, చేసింది. అది తన ఓన్ డిసిషన్, అందులో కలగజేసుకునే రైట్ ఎవ్వరికీ లేదు. సరే, ఇది పక్కన పెట్టేసాయి. సీతకి ఇబ్బంది అయినా నువ్వు ఆపలేదని నైనికాని నామినేట్ చేసావు, చాలా గొప్పగా ఆలోచించావు అని అనుకుందాం, జస్ట్ అనుకుందాం. మరి మరమరాల టాస్క్ లో గెలిచింది ఎవరు యాక్చువల్ గా? మణికంఠ. సంచాలక యష్మి రాంగ్ డిసిషన్ తీసుకుంది, దాన్ని మరి ఎవ్వరు ఎందుకు ఆపలేదమ్మా? అక్కడ నువ్వు ఉన్నావుగా. సరే, మీ అందరి విషయం పక్కన పెట్టాయి. మణికంఠ చీఫ్ ఎవరు? నిఖిలేగా. మరి నిఖిలైనా చెప్పాలిగా అది రాంగ్ డిసిషన్, మేము ఒప్పుకోం, మాకు పాయింట్ ఇవ్వాల్సిందే అని. కానీ అలా చేయలేదే నిఖిల్, అది మాత్రం నీకు తప్పు అనిపించలేదు. ఆడడానికి ఇబ్బంది లేని సీతను ఆపలేదని చీఫ్ గా పనికిరావని నైనికాని నామినేట్ చేసిన నువ్వు మణికంఠ ఆడి గెలిచి పాయింట్ రాకుండా అస్సలు మాట్లాడని నిఖిల్ మాత్రం చీఫ్ గా కరెక్ట్ అంటావు. Wow, what a maturity, what a maturity. Correct గా అయితే నువ్వన్న పాయింటే తీసుకుంటే ఫస్ట్ నామినేట్ చేయాల్సింది ఎవరిని? నిఖిల్ని. కానీ నువ్వు నామినేట్ చేయవుగా, ఎందుకంటే తను నీ పెద్దోడుగా. నిజంగా నీ ఆట సూపర్ అసలు. మోరోవర్ నువ్వు నామినేషన్ చేస్తున్నప్పుడు నువ్వేదో సుప్రీం కోర్టు జడ్జి లాగా ఫీల్ అవ్వవు. నా తీర్పు చెప్పేసా అయిపోయిందికా అంటూ ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతున్న నీ యాటిట్యూడ్ చూస్తే చిరాకేస్తుంది. ఫస్ట్ మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.